Hi friends, welcome to my channel Wah Varu. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా మీ అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? ఫ్రెండ్షిప్ డే రోజు మా పిల్లలు ఫ్రెండ్స్ అందరూ వస్తున్నారు. ఏం చేస్తున్నానో, వాళ్ళ కోసం స్పెషల్స్ ఏంటి, అవన్నీ వీడియోలో ఉంటుందన్నమాట. వీడియో చూడగానే ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక్క లైక్ నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది, ఓకేనా? ఇప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. మీ అందరి సపోర్ట్ వల్లే నా ఛానల్ ముందుకెళ్తుంది. ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే చకచక వెళ్ళి టకటక నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఓకేనా? ఫ్రెండ్స్ అందరూ వస్తున్నారు కదా అని చెప్పి దమ్ బిర్యానీ చేస్తున్నానండి. ఆల్రెడీ సగం ప్రాసెస్ అయిపోయిందనమాట. మార్నింగ్ మార్నింగే వీడియో షూట్ చేయడం నాకు కుదరలేదు, సో ఇంకా ఇప్పుడు చేస్తున్నానండి. సో మీ అందరూ ఫ్రెండ్షిప్ డే ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఏంటి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, ఓకేనా? ఇవాళ వెజిటేబుల్ పన్నీర్ దమ్ బిర్యానీ అండి ఈరోజు నేను చేసేది. సో ప్రాసెస్ చూపిద్దాం అనుకున్నాను, బట్ చెప్పాను కదా ఈరోజు కొంచెం కొంచెం కాదు చెప్పాలంటే చాలా చాలా బిజీగా ఉన్నామన్నమాట. పిల్లలు అయితే హడావిడిగా ఉన్నారు. మా అమ్మగాడు, సర్రుగాడు, మా అమ్మగాడు ఫ్రెండ్స్ వస్తున్నారు, మున్నాగాడి ఫ్రెండ్స్ వస్తున్నారు. ఫుల్ హడావిడిగా ఉందన్నమాట ఇంట్లో అంతా. ఒకప్పుడు చిన్నప్పుడు మనకి ఫ్రెండ్షిప్ డే అంటే ఎలా ఉండేది, మనం చదువుకునే రోజుల్లో ఎట్లా ఉండేది ఫ్రెండ్షిప్ డే అని బ్యాండ్స్ కట్టుకోవడం అది. ఇప్పుడు మా పిల్లల హడావిడి చూస్తుంటే భలే ముచ్చటేస్తుందండి. సో వాళ్ళైతే ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారనమాట. ఇంకా వస్తున్నారు, అందరూ ఆన్ the వేలో ఉన్నారు. సో ఈలోపు నేనైతే చేస్తున్నాను పన్నీర్ దమ్ బిర్యానీ చేస్తున్నాను, అలాగే వంకాయ మసాలా కర్రీ చేస్తున్నానండి. కర్రీ అయ్యాక కూడా చూపిస్తాను. ఇప్పుడు బిర్యానీ అంతా ఏం చేయాలంటే స్టవ్ మీద పెట్టేయాలన్నమాట. మొత్తం అంతా సెట్ చేసుకున్నాం కదా మనం, ఇలాగా దీన్ని స్టవ్ మీద పెట్టేసేయాలి, ఓకేనా? వీడియో అయితే చూస్తూనే ఉండండి, అస్సలు మిస్ చేయొద్దు. ఫుల్ వీడియోని మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి, ఓకేనా? వీడియో కంటిన్యూ చేస్తూ ఉంటాను, చూసేయండి. బాయ్. తీయవే దాన్ని హారికని.
హాయ్ హాయ్. ఇవాళ బిర్యానీ మా ఇంట్లో.
ఇవమ్మా సుబ్బు మూడైతుంది.
మా పిల్లల ఫ్రెండ్స్ వచ్చారండి. బిర్యానీ అలాగే వంకాయ మసాలా కర్రీ చేసామన్నమాట ఈరోజు. మా
వర్షం.
ఇంతకీ మీ ప్లానింగ్ ఎక్కడికి ఇప్పుడు? ఆ వీడియోలో వాళ్ళిద్దరూ అలా చే మూసుకుంటున్నారు కదండి మొహము, వాళ్ళే మా పిల్లల క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట. ప్లీజ్ ఏమనుకోకండి, ఎప్పుడైనా వీలు పడితే వాళ్ళ మొహాలు రివీల్ చేస్తాను.
అతిలోక సుందరులు, అందుకే వాళ్ళు
అగో ఒక అమ్మాయి ఇద్దరు చూపించారు.
అతిలోక సుందరులు ఇద్దరు.
ఇంతకీ ఏమైంది మీ ప్లానింగ్ ఏంటి? వెళ్ళండి అమ్మా, సరదాగా ఎంజాయ్ చేసి రండి, ఫ్రెండ్షిప్ డే రోజే కదా. వీడియో ఆపేసానులే. ఆపేసానులే, ఇంక తిరగండి. సరే bye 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 Sanju, bye. జాగ్రత్త, మీరు తొందరగా వచ్చేసేయండి. ఏం చేయట్లేమ్మా, తొందరగా వచ్చేసేయండి అంటున్నా, వాన పడుతోంది. జాగ్రత్తగా వెళ్ళండి అమ్మా. ఇంకా ఫ్రెండ్షిప్ డే సెలబ్రేషన్స్ అయితే అయిపోయాయండి. మా బుడ్డిగాడు వాడికి ఫ్రెండ్స్ అందరూ ఏం కట్టారో అవి చూపిస్తుందట. నాన్న చూపించు తల్లి వీడియోలో.
అమ్మ అక్కడ ఉంది.
ఎక్కడమ్మా? అక్కడున్నాయా? చూపిస్తావా? ఉండు
ఇవమ్మ
అమ్మా. అబ్బో, ఎన్ని ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ వచ్చాయా? ఇవి రింగ్సా తల్లి?
రింగ్స్.
ఓకే, మా టైం అప్పుడు ఓన్లీ ఇట్లాంటి బ్యాండ్సే ఉండేవి, రింగ్స్ అయితే నేను ఇప్పుడే వింటున్నా. అంటే మీరు పెట్టుకుంటున్నప్పటి నుంచి చూస్తున్నా. మా స్కూల్ టైం అప్పుడు ఇట్లా ఉండేది కాదు. ఇదిగోనండి, చూసారు కదా
అమ్మ ఇది
బుడ్డిగాడు. అంతమంది కట్టారు అమ్మలు నీకు? ఎంతమంది కట్టారు?
ఒక నిమిషం అమ్మ.
ఏంట్రా మూతి
ఇప్పుడు అది లెక్కేసుకొని చెప్పు.
చెప్పాలి. సరిగ్గా నీకు ఎంతమంది కట్టారు?
మా ఫ్రెండ్స్ అందరు పెట్టారు.
ఏవి చూపించు. మా సరిగడికి బాగాలేదండి, ఇంకా మొహం చూడండి ఎలా ఉందో, జ్వరం వచ్చినట్టు ఫీవరిష్గా ఉంది మా అమ్మకి.
జ్వరం వచ్చింది, చలి జ్వరం వచ్చింది.
బట్ ఇంకా ఫ్రెండ్షిప్ డే అంటే ఇయర్లీ వన్స్ వచ్చేది కదా, పాపం వాళ్ళ ఫ్రెండ్సే వచ్చారు.
మా అమ్మగాడు ఫ్రెండ్స్ కూడా వచ్చారు, వెళ్ళింది కూడా అమ్మగాడు కదా నాన్న.
ఉమ్.
మున్నగాడు కూడా వెళ్ళాడు సరదాగా కాసేపు, ఎక్కువసేపు వద్దమ్మా అన్నాం, ఎందుకంటే బాగాలేదన్నమాట హెల్త్. సో ఇవన్నీ వచ్చాయన్నమాట వీళ్ళకి.
బాగుంది.
అయితే బాగా ఎంజాయ్ చేశారు మీరు మొత్తానికి అయితే.
ఉమ్.
ఓకే అమ్మా, చక్కగా చేసుకున్నారు ఫ్రెండ్షిప్ డే. ఏది చూపించండి, ఇలా చూపిస్తారా మీ ఫ్రెండ్ మీ ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ అన్నీ ఇట్లా చూపించండి ఇద్దరు.
చూపేమో.
అబ్బో బాగా వచ్చే తల్లి మీకు అమ్మా. అబ్బో సూపర్ ఉన్నాయి తల్లి, సూపర్ అమ్ముగాడు అండ్ సూపర్ మున్నగాడు. ఇదండి ఈరోజు ఫ్రెండ్షిప్ డే వ్లాగ్ అనమాట. మా బుడ్డిగాడు చూడండి అన్నీ సర్దుకుంటున్నాడు అనమాట. అక్కకి అమ్మగాడికి మున్నగాడికి వచ్చిన అన్ని ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ అనమాట.
ఉమ్.
దాచిపెట్టుకోవాలి తల్లి చక్కగా, అదొక మెమొరీ అనమాట మీ ఫ్రెండ్ మీకు కట్టినట్టు.
ఉమ్.
ఓకేనా?
ఓకే.
ఫ్రెండ్స్ అంటే అలాగే ఉంటుందండి. అసలు ఫ్రెండ్స్ మన లైఫ్లో ఒక కీ రోల్ ప్లే చేస్తారని నేను అంటాను. మరి మీరేమంటారు? పేరెంట్స్ తర్వాత మనం ఏదైనా షేర్ చేసుకోగలము, అంత క్లోజ్ అంటే కనుక ఫ్రెండ్స్ అనే అంటాను నేను. మరి మీ అందరూ ఏమంటారు? అది కాక స్కూల్ ఫ్రెండ్స్ అనేది ఏంటంటే అది ఎక్కువ కాలం ట్రావెల్ చేస్తుంది. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి మళ్ళీ మనకి ఊహ తెలిసే వరకు మనం ఫ్రెండ్ అని ఉండేది ఒక స్కూల్ ఫ్రెండ్తోనే ఎక్కువ టైం ట్రావెల్ చేస్తామన్నమాట. తర్వాత అందరూ కూడా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా లైఫ్ లాంగ్ మనతో ఉంటారు. But school friends, school memory అన్నది చాలా క్యూట్ ఉంటుందన్నమాట. సో మీ అందరూ ఏమనుకుంటారో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీద మీ ఒపీనియన్ ఏంటి అన్నది కూడా నాకు కామెంట్ చేయండి. అలాగేనా? వన్స్ అగైన్ మీ అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. ఓకేనా? నేను ఎప్పుడూ చెప్తాను కదా, వీడియో చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టంగ్ టంగ్ అని కొట్టండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు. తప్పకుండా సపోర్ట్ చేస్తారు కదూ. అలాగే మనము త్వరలో ఫైవ్ కే వరు ఫ్యామిలీ అయిపోబోతున్నాము. మీ అందరూ సపోర్ట్ చేస్తే మనం ఫైవ్ కే ఫ్యామిలీ అయిపోతామండి. ఓకేనా? ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు స్టే ట్యూన్ టు వాహ్ వరు. Bye bye.